చౌడేశ్వరి మాతాకి జై. మన నూతనంగా ఎన్నికైనటువంటి కల్లెడ సర్పంచ్ సుజిత గారికి మరియు వారి హస్బెండ్ మన టేకేదార్
ప్రళయ్.
తేజ తేజ్.
ప్రళయ్ తేజ్.
అదేవిధంగా మన బింగి నారాయణ గారికి, సత్యన్న, ప్రసాద్, సుశీల గారిని ఇక్కడ పిలిచి ఆహ్వానించి వారికి సన్మానించేందుకు నేను ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అమ్మాయి మంచి చదువుకున్న అమ్మాయి అని చెప్పి, ఏం చదివాము? MSc BEd. నాకంటే చదివింది అమ్మాయి. ఎంఎస్సి బిఎడ్ అంటే చాలా మంచి సబ్జెక్ట్. అవన్నీ వేస్తూ కూడా సర్పంచ్ గారు సర్పంచ్ అయ్యాడు కాబట్టి గ్రామానికి కూడా సేవ చేయాలి. చాలా ఓపికతో వినాలమ్మా. ప్రతి విషయాన్ని ఏ వ్యక్తి అయితే సమస్య తీసుకొస్తారో చాలా ఓపికతో వినాలా, ఓపికతో పనిచేయాలా, ఓపికతో సమస్య పరిష్కారం చేయాలి. ఏముంటే మా దగ్గర రండి, మేము మీకు సహాయం చేస్తాం. నా వల్ల ఏంటంటే నేను బరాబర్ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఎవరు ఏముంటుంది, గ్రామ పంచాయతీ ఫండ్స్ అవన్నీ కూడా సద్వినియోగం చేయాలి, దుర్వినియోగం చేయొద్దు. కరప్షన్ ఛార్జెస్ మనకు అవసరం లేదు. ఇవన్నీ చేస్తూ మంచి పేరు సంపాదించని నేను భగవంతుని ప్రార్థిస్తాను. చాలా విషయాలు సత్యనారాయణ చెప్పిండ్రు, ప్రసాద్ చెప్పిండ్రు, చాలా మిత్రులు చెప్పడం జరిగింది. రంజిత్, రజనీకాంత్ కూడా చెప్పడం జరిగింది. వాస్తవంగా బీడీ పరిశ్రమ సమస్యలు చెప్తా ఉంటే చెప్తూనే ఉంటాం మనం. అన్ని సమస్యలు ఉన్నాయి. మొత్తంగా ఏంటంటే పరిశ్రమ కుంగిపోతున్నది, ఇది మనందరికీ తెలుసు. ఏదైనప్పటికీ కూడా ఈ పరిశ్రమ బతకడం చాలా లక్షల మంది ఉన్నారు. ప్రప్రథమంగా బీడీ లేబరర్స్, కార్మికులు, బీడీ చేస్తున్నారు. తర్వాత మనం ठेకేదారులు, ప్యాకర్స్, షేకర్స్, చాలామంది బీడీ సంబంధించిన అంటే కొత్త ఆకు మామూలు ఉంటాయి కదా, ఆకులు చెప్పేటాల అక్కడి నుంచి పడితే అందరికీ మరి ఒక పెద్ద సమస్య మారింది.
ప్యాకర్స్, షేకర్స్,
ఎందుకంటే WHO, world Health Organization, ఈ సిగరెట్ పట్టద్దు, బీడీలు పట్టద్దు అనేది ఒకటి ఆర్గనైజేషన్ అది ప్రపంచంలో.
అవి నిషేధం చేయాలి తంబాకుతోని. దీని గురించి చాలాసార్లు మేము కూడా కొట్లాడాం. బండారు దత్తాత్రేయ లేబర్ మినిస్టర్ ఉన్నప్పుడు, నేను కూడా All India Vice Chairman ఉన్నప్పుడు సమస్య బాగా పరిష్కారం దిశగా పోయినాం. ఇలా కోవిడ్ నుంచి నేను పోలే, 5-6 ఏళ్ళ నుంచి ఢిల్లీ పోవడం లేదు. ఇక మాకు కూడా ఏజ్ వచ్చేసింది, ఊరికే ఆడేం చేస్తాం మనం పోయినట్లే. కాబట్టి మీరందరూ సంఘటితంగా ఉండాలి. ఇప్పటిదాకా చెప్పిండ్రు, మీరందరూ ఒకటే ఉండాలి. ఒక టేకేదారును మేనేజర్ సతాయిస్తే కానీ, శేఖర్ అతను బ్యాంకరా?
మేనేజర్.
సతాయించిన అందరు యూనిటీ కనబడాలి. ఇతను సతాయిస్తారు అనుకో, మీరందరూ ఎక్కడ వెళ్ళిపోతే ఏమనుకుంటారు? సపోర్ట్ లేనట్టే. మీరందరూ నిలబడాలి. బీడీ ఇండస్ట్రీ నాశనం చేయాలని లేదు మనకు. కానీ బీడీ ఇండస్ట్రీ ఏంది? ఇది ఆఫ్టర్ ఆల్ మన మనిషి తయారు చేసిన బీడీ, పరిశ్రమ కాదు ఇది. ఇది మనిషి చేసే పరిశ్రమ ఇది. బీడీలు ఎట్లా తయారు చేస్తారో మీ అందరికీ తెలుసు. తంబాకు వేస్తారు, ఎక్కువ పడితే తక్కువ పడుతుంది. కావచ్చు కదా?
మిషన్ కాదు.
మిషన్ కాదు, మిషన్ కాదు కదా. మిషన్లో ఎంత కావాలో అంత అవుతుంది. కానీ ఇది మనం, మన స్త్రీలు బీడీ తయారు చేస్తారు, మొగోళ్ళు తయారు చేస్తారు, ఎంత టకటక చేస్తూనే ఉంటారు, ఇట్లా మాట్లాడుతూ చేస్తూ ఉంటారు. మీరు చూస్తే అవన్నీ. కాబట్టి మనం ఒకటే ఉండాలి ఫస్ట్. ఎవరినో ఇతను ఎవరి మీద ఇట్లా చేతి చూపించినా చేస్తూనే ఉన్నా, తప్పకుండా చేస్తా. ఎందుకంటే నాకును ఈ యొక్క టేకేదార్ అసోసియేషన్
ఒక
ఒక సంబంధం ఉన్నది. మనమంతా ఒక కుటుంబీకులం, అందరం కుటుంబం చెందిన వాళ్ళం. కాబట్టి మీరందరూ కూడా కలిసి ఉండాలి, కష్టపడాలా, పని చేయాలా. ఇండస్ట్రీని కూడా మనం ఏం చేయలేము. ఇండస్ట్రీ యొక్క పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. కాబట్టి అయినా నేను దేశాయ్ బీడిని అడిగిన మొన్న, అచ్చా అచ్చా అన్నాడు. పోకు, కొన్ని అవుట్ అయినాయి. ఎంఎం పటేల్ అవుట్. విత్తుబాయ్ కూడా ఏం లేదు పాపం. శివాజీ కూడా బాగా తక్కువ అయింది. సీజే కూడా తక్కువ అయినారు.
ఠాకూర్ లంగర్ కూడా తక్కువ.
అది కూడా తక్కువ, అన్ని తక్కువైనాయి.
కేకే పటేల్, కిషోర్ భాయ్ కంపెనీ, మూడే కంపెనీ. హిమ్మత్ లాల్.
అందుకోసమే దీన్ని మనం కాపాడుకోవాలి, మనం కాపాడుకోవాలి అంతే. ఇప్పుడు ఒకటి నడుస్తున్నది ఏంటంటే మరి కాపాడుకునే బాధ్యత కూడా మనకు కూడా ఉన్నది. మనం కూడా కొంచెం శ్రద్ధతోని, కేర్ఫుల్తో మనం పనిచేయించాలి. కాబట్టి మీరందరూ ఒకటే ఉండాలని మనవి చేస్తూ ఈనాడు మరి మన సర్పంచ్ గారికి సత్కరించినందుకు మీ అందరు కూడా, టేకేదార్ అసోసియేషన్ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కలిసిమెలిసి ఉండాలని, కష్టపడాలని మనవి చేస్తూ, ఏ సమస్య వచ్చినా కానీ మీరు మా దగ్గర రావచ్చు.
మీరు చెప్పచ్చు, నేను తప్పనిసరిగా మీకు అన్ని విధాల సహకారం చేస్తూ ఈ బీడీల యొక్క ఏది కమిషన్ ఏజెంట్, కమిషన్ పెరిగే విషయంలో కూడా తప్పనిసరిగా రాద్దాం మనం, లెటర్ ఇస్తాను, ఇత్తుబాయికి పంపుతాం మనం. అతను ఇత్తులు ఇప్పుడు ఆయన వైస్ ప్రెసిడెంట్, అతను ఆయన వైస్ ప్రెసిడెంట్ అతను. కాబట్టి అతను
इसको रूपा कर दे।
కాబట్టి మీ అందరికీ నా సెలవు.
हाँ, दे दो।
జై హింద్, జై భారత్.
ఆమె కొత్తగా ఎన్నికైన సర్పంచ్ గారు, మీరమ్మ ఒక పక్కకు ఒక డిక్షనరీ పెట్టుకొని మాట్లాడుతారు, మీకు మంచి అనుభవం వస్తుంది, మీకు తోచింది మాట్లాడండి, మమ్మల్ని ఉద్దేశించి కానీ.
ఎందుకంటే ఒక పక్కకు పెట్టుకుంటే స్టేజ్ ఫియర్ కూడా పోతుంది అక్కడ.
మంచిగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడామా?
ఎంఎస్సి కదా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది కాబట్టి.
మంచిగా మాట్లాడాలి. డిగ్రీలో ఉంటుంది.
ముందుగా అందరికీ నమస్కారం. సో ఇక్కడికి విచ్చేసినటువంటి టేకేదారులందరికీ కూడా, అలాగే భూపతి రెడ్డి సార్, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న సార్లు నాకు పేర్లు సరిగ్గా తెలియదు. సో మీ అందరికీ కూడా మా తరపున నమస్సుమాంజలి. ఈరోజు చాలా హ్యాపీ ఉంది, ఎందుకంటే మనమంతా ఒక కుటుంబంలా నాకు ఫీల్ వచ్చింది అన్నట్టు. మీ అందరిని చూసేసరికి మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన వ్యవస్థను కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. మనం సార్ చెప్పినట్లు మనం యూనిటీగా ఉండి, మన టేకేదారులందరూ కూడా ఒక యూనిటీగా ఒకే వేలో ముందుకు నడిచి ఈ మన పరిశ్రమ, బీడీ పరిశ్రమని మరింత ముందుకు తీసుకెళ్ళాలా. మన బీడీ వర్కర్లతో కూడా మనం ఇంకా ఒక్కొక్కరు బీడీలు ఒక్కొక్కరు అజాయించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆకు బదులు అంతసేపు మీదుగా చేస్తున్నారు. నేను వెళ్తున్నా చూస్తున్నా కూడా నాకు తెలుస్తుంది కదా. మీరు కూడా ఇంకా మాకు సపోర్ట్ ఉండాలా. నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే ప్రతి భర్త వెనుక ఒక భార్య ఉండాలని అంటారు కదా. ఈయన ఎప్పుడు నాకు నన్నే ముందుంచాలని ఎప్పుడు తపన పడుతూ ఉంటారు. నాకు ఆ విషయంలో నేను గర్వపడుతున్నా. ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్లాలని ఆయన చాలా కోరుకుంటుండు. ఇంకా అలాగే మీరు ముందుకు వెళ్ళాలి, మీ అందరి ఆశీర్వాదాలు కూడా మాకు ఉండాలి ఎల్లవేళలా అని ఈ సమావేశానికి నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినందుకు కూడా మీ అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir.
కొంచెం.
నమస్కారం. ఈ సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రేగుల రజనీకాంత్ గారికి, అలాగే ముఖ్య టేకేదారులు రేగుల సత్యనారాయణ మామ, అలాగే రేగుల ప్రసాద్ మామ, నా తోటి టేకేదారులందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన భూపతి రెడ్డి సారు, అలాగే లక్ష్మీనారాయణ సార్ గారికి కూడా శుభాభినందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే మనం అనుకున్నామో ఎలక్షన్ల గత 2 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, పోటీ పడి కష్టపడి ఎమ్మెల్యే గెలిపించుకున్నాం. బీజేపీ ఎమ్మెల్యే గెలిపించుకున్నాము. అలాగే బీజేపీ ఎమ్మెల్యే వచ్చారు కాబట్టి, ఎమ్మెల్యేగా బీజేపీ ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి మేము కూడా విలేజ్లలో సర్పంచ్గా కానీ ఎంపీటీలా కానీ పోటీ చేసి గెలవాలని మాకు కూడా ఆతృత ఉండే. నాకు రాజకీయంగా కొత్తగా, ఇప్పుడు కొత్త ఏం కాదు, పాత ముందు నుంచి నేను రాజకీయంలో తిరిగినాను. కాకపోతే కుటుంబ పరిస్థితులు అవన్నీ ఆలోచించుకొని కొద్దిగా అడుగు వెనుక ముందు వేయడం జరిగింది. ఆ అన్ని అడుగులని నేను అనుభవిస్తూ, కష్టాలని సుఖాలని అన్నీ అనుభవిస్తూ ఈరోజు నేను ఇంతటి హోదాని సంపాదించుకున్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ హోదా సంపాదించుకోవడానికి నేను ఒక్కడనే కష్టపడ్డానని నేను చెప్పుకోవడం నాదొకటి తప్పిదం అవుతుంది. ఎందుకంటే నాతో పాటు నా గ్రామస్తులు అందరూ నాకు సపోర్ట్గా నిలిచారు. మళ్ళీ ఏదైతే ఎలక్షన్లో నా కోసం నేను గెలవడానికి మీ వంతు కృషి చేసి నా కోసం వచ్చి ప్రచారం చేసినందుకు మీకు పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
సన్మాన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా నాకైతే అయితే మొట్టమొదట మన సంఘం ఏర్పడ్డది. సంఘం ఏర్పడడం గల బంగా వెంకటి ఎవరికి గుర్తున్నది ఇలా?
15 నంబర్.
ఆ? 15 నంబర్. 15 నంబర్. నాకు గుర్తులేదు కదా నంబర్. అయితే ఇదే ఇక్కడనే సమావేశం ఏర్పాటు చేసిండ్రు మన కమిషన్దారులు. ఒక్కళ్ళు లేరు అప్పట్లో. కొయ్యల్ సాయన్న, రేవుళ్ళ మా మామ బసప్ప గారు, పాలెపు మల్లయ్య గారు, పెంబర్తి భూమయ్య గారు, తర్వాత ఇట్లా కొందరు అందరు పెద్ద మనుషులు అందరు కూర్చుండి ఇక్కడ ఇదే దాంట్లో మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకొని దానికి బంగా వెంకటి గారు అధ్యక్షులుగా పెట్టిండు మన టేకేదార్ సంఘానికి. పెట్టిన తర్వాత ఆ కార్యవర్గం ఏర్పడేసిండ్రు, నన్ను పిలిపించారు. నేను అప్పుడు ఇంత టైప్ నేర్చుకుంటున్నా, నన్ను పిలిచారు. నన్ను పిలుచుకొని నేనేంటంటే కోటార్మూర్ నంబర్ 3 మన కొడుకు నడిపిస్తుండే ఇప్పుడు లక్ష్మీనారాయణ, నన్ను పెట్టి నన్ను సెక్రటరీ చేసిండ్రు. సెక్రటరీగా నాకు ఎందుకంటే అందరు కలిసి చేసేసాను. చేసినాక నేనేం చేసినంటే మన సంఘానికి ప్రెసిడెంట్ సెక్రటరీ ఇద్దరం ఉంటే ఆ గుజరాత్ మేనేజర్ల దగ్గర నిల్చుండవలసి వస్తుంది. ఎక్కువ మాట్లాడితే ఇంకేంది, ఇప్పటిదాకా చెప్పింది కదా, కొద్దిగా శివరాం, పాలెపు మల్లయ్య, గంజి భూమన్న,
మల్లయ్య. గంజి భూమన్న, మేడదపల్లి.
సయ్యద్ ముస్తాక్ మెదక్.
వీళ్ళందరూ ఆనాడు మనకు ఈ సంఘాన్ని స్థాపించారు. వాళ్ళ పుణ్యమే ఇవాళ మన మందంతా కలుసుకోవడానికి అవకాశం ఏర్పడ్డది. మాకు కూడా మీతోటి కలుసుకునేటువంటి అవకాశము కల్పించినందుకు కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. టైం లేదు, సంతోషం.
కూడా కష్టం వచ్చినా కానీ వాళ్ళందరినీ మీరు సమానంగా చూసుకోవాలని నా రాజకీయ అనుభవంతో మీకు తెలియజేస్తున్నా. ఇక అట్లాగే భూపతి రెడ్డి గారు మా తండ్రి సమానం, వారి గురించి ఎంత చెప్పినా మనకు తక్కువనే. ఇక మా మిత్రులు ఇద్దరు చెప్పారు, టైం ఎక్కువ తీసుకోవద్దన్నారు కాబట్టి ఒకటి మాత్రం నిజం సార్, ఇప్పుడు ఇవాళ టేకదార ఉనికి ఉందంటే మన డివిజనే కాకుండా ఈ తెలంగాణ ప్రాంతం మొత్తంలో కూడా భూపతి రెడ్డి సారే అధ్యక్షుడు అందరు.